Medchal మండల పరిధిలోని రైలాపూర్ గ్రామం వద్ద పరుపుల లారీ దగ్ధమైంది. మేడ్చల్ వచ్చే మార్గంలో పరుపుల లోడ్తో ఉన్న లారీకి పైన ఉన్న 11 కేవీ కరెంటు వైర్లు తాకి మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. మేడ్చల్ మండల పరిధిలోని రైలాపూర్ గ్రామం వద్ద పరుపుల లారీ దగ్ధమైంది. మేడ్చల్ వచ్చే మార్గంలో పరుపుల లోడ్తో ఉన్న లారీకి పైన ఉన్న 11 కేవీ కరెంటు వైర్లు తాకి మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Madhuri. Medchal మండలంలోని రైలాపూర్ గ్రామం నుండి మేడ్చల్ వచ్చే దారిలో ఏదైతే ఒక పరుపుల లోడుతో ఉన్న ఒక లారీపై 11 కేవీ కరెంటు వైర్లు అయితే ఆ లారీకి తగలడంతో మంటలు అయితే వ్యాపించాయి. దీంతో సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్న మంటలు అయితే అదుపులో తీస్తున్నారు. ముఖ్యంగా ఒక లారీ ఏదైతే ఉందో ఆ లారీ పరుపులకు సంబంధించిన లోడుతో అయితే రైలాపూర్ నుంచి మేడ్చల్ వస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చే దారిలో 11 కేవీ హైటెన్షన్ కరెంటు వైర్లు అయితే దానికి తాకడంతో వెంటనే మంటలైతే స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా అక్కడ వెంటనే అక్కడ పక్కన ఉన్న స్థానికులు కూడా వెంటనే అది గమనించి ఇమీడియట్ గా ఫైర్ సిబ్బందికి అయితే సమాచారం ఇచ్చారు. వెంటనే ఫైర్ సిబ్బంది అధికారులు కూడా అక్కడ చేరుకొని ప్రస్తుతం మంటలు అయితే అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఇది పరుపుల లోడు కావడంతో ఏదైతే పూర్తిగా కాటన్ అలాగే స్పాంజికి సంబంధించిన ఈ లోడ్ మీద ఆ కరెంటు వైర్ పడడంతో ఇమీడియట్ గా మంటలు అయితే చెలరేగాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎవరికి కూడా ప్రాణహాని అయితే లేదు. ప్రస్తుతం ఏదైతే ఈ పరుపులకు సంబంధించిన అయితే పూర్తిగా దగ్ధమైంది. ముఖ్యంగా ఫైర్ సిబ్బంది కూడా అక్కడ చేసుకుని ప్రస్తుతం మంటలు అయితే అదుపులోకి అయితే తీసుకొస్తున్నారు మాత్రం.
కుమార్.